ఓసిపి 5 బ్లాస్టింగ్ల కారణంగా తమ జీవనం అస్తవ్యస్తంగా మారిందని 12వ డివిజన్ ప్రజలు ఓసిపి 5 ప్రాజెక్టు ముందు ధర్నా చేపట్టారు. ఈ మేరకు ఓసిపి 5 ప్రాజెక్టు గేట్ ముందు బైఠాయించిన అధికారుల నిరంకుశత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఓసిపి 5 బ్లాస్టింగ్ల నుండి తమను కాపాడాలని, బ్లాస్టింగ్ల మూలంగా కాలుష్యంతో అనారోగ్యాలకు గురవుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు.
సింగరేణి మొండి వైఖరి. సీఎం గారు, సీఎం గారు, సీఎం గారు.
సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి, సింగరేణి మొండి వైఖరి.
ఆగమవుతాను. ఇలా ముందు మా పనులుంటే తెల్లారకు ఇంత మొత్తం డస్ట్ పడుతుంది. 35% కాలుష్యం ఉండాలి సార్. సార్, 35% కాలుష్యం ఉండాలి. 135, 140 కాలుష్యం టోటల్. నువ్వు ఏ ఇళ్ళల్లో చూడు, నీకు ఇంత మందం పడుతుంది సార్. దయచేసి దీనికి కారణం మీకు అందరు తెలుసు, కానీ అసలు చెప్తారు. నీకు కోలు ఇలా వాటర్ స్ప్రే చేయాలి, ఇక్కడ వాటర్ స్ప్రే చేయాలి, తర్వాత రోడ్ల పైన వాటర్ స్ప్రే చేయాలి. నీకు బొగ్గు కనుక తడిగా ఉంటే మాకు దుమ్ము రాదు. దయచేసి అది సిస్టమ్ మెయింటైన్ చేయండి. లేకుంటే ఇక్కడ మేమందరం ఈ 10 డివిజన్ల చిక్కనే పంట మేము ఇక లేము, మమ్మల్ని చంపుతారా కొడతారా? వాటర్ స్ప్రే చేయాలి, వాటర్.
మాకల్లా కన్ఫ్యూజన్
అన్ని టైంలు మాకు గుర్తుంటుంది.
చెద్దరు కప్పుకొని దూకితే తెల్లారి దుమ్ము వెళ్తుంది.
మాకు ఏ టైం గుర్తు లేకుండా కానీ 3:30 టైంలో మాకు చాలా గుర్తుంటుంది. ఎందుకంటే ఇక 3:30 అవుతుంది, ఎప్పుడు ఏమవుతుంది అని చెప్పి మొత్తం ఊపుడు, ఆ రేకులన్నీ ఊపుడు. 3:30 టైం అయితే మాకంతా భయంగా బయటకు వచ్చి నిలబడు, బయటకు వచ్చి ఉండు అవుతుంది.
ఈ సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఓసిపి 3, ఓసిపి 5 వీరు మాత్రం లాభాలు ఎట్లా తీసుకురావాలని ఆలోచన తప్ప ఇక్కడ ఉన్నటువంటి మరి గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత ప్రజలు, అదేవిధంగా ఈ ఓసిపి 5, ఓసిపి 3 సంబంధించినటువంటి విఠల్ నగర్, తర్వాత 11, 10, 12, 13, 33, 34 డివిజన్లతో పాటుగా ఈ గోదావరిఖని సగం ప్రాంతం మొత్తం కూడా చాలా అధ్వానమైనటువంటి బ్లాస్టింగ్లతో ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా మేమేమడిగినాం, ఈ వాసన వస్తుంది, ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. మేము ఇప్పటికి కూడా చెప్తున్నాం, సింగరేణి ఓసీపీలకు మేము వ్యతిరేకం కాదు, కానీ మీరు ఓసీపీలను కేవలం మీరు మోతాదు మీరు ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు మీరు ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ హామీలన్నీ పక్కకు పెట్టి కేవలం ఉత్పత్తే లక్ష్యంగా చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఇందులో పనిచేసేటోళ్ళు కార్మికులు కావచ్చు, తర్వాత ఈ గోదావరిఖనిలో సబ్బండ వర్గాల ప్రజలందరికీ కూడా హాని జరుగుతుంది, దాన్ని మోతాదు తగ్గించండి. అదేవిధంగా ఈ రక్షణ చర్యలు మీరు మూడు అంచెల ప్లాంటేషన్ చేస్తామని చెప్పారు, ఒక్క అంచె కూడా లేదు, ఒక్క చెట్టు కూడా లేదు అక్కడ. అదేవిధంగా క్లాత్ కడతా అన్నారు, తర్వాత స్ప్రే చేస్తా అన్నారు. ఆ బంకర్ దగ్గర నుంచి వాటి స్ప్రింక్లర్స్ లేవు సరిగ్గా, అధ్వానంగా చాలా ఘోరమైన పరిస్థితి ఉన్నది.